కాల్ చేయండి.
ఎక్కడున్నావు నాటిక రచన శ్రీ చావలి విశ్వనాథ్, నిర్వహణ శ్రీ ఎలిసల నాగేశ్వరరావు. వినండి ఎక్కడున్నావు నాటిక.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మహాలక్ష్మి, సీతామహాలక్ష్మి, ఒక్కసారి ఇలా రా.
వస్తున్నానండి.
ఏం చేస్తున్నావు ఇంట్లో?
వంటయింది, దేవుడికి పూజ చేస్తున్నానండి.
<laughs> నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో.
ఏముంటుంది, ఏ రవ్వల నక్లెసో తెచ్చుంటారు.
ఈ వయసులో కూడా నెక్లెస్లే, ఎంత ఆశ!
నక్లెస్కు వయసుతో పనుండదు, ఎవరైనా వేసుకోవచ్చు.
నేను తెచ్చింది ఏ వయసు వారైనా వాడుకోవచ్చు తెలుసా?
అయితే ఏ సబ్బు బిళ్ళో అయి ఉంటుంది.
అమ్మో, నన్ను పట్టుకుని సబ్బు బిళ్ళ అగ్గిపుల్ల అంటుంది. లాభం లేదు, పైకి చెప్పేయాలి. ఇదిగో ఏం తెచ్చానో చూడు. 1 2 3.
సెల్ ఫోన్ బాగానే ఉంది.
<laughs>
తినబోతూ రుచులెందుకు అన్నట్లు రెండు సెల్ ఫోన్లు ఉన్న చోటుకు వెళుతూ మరో సెల్ ఫోన్ ఎందుకండి?
తప్పు తప్పు, ఒకటి కాదు రెండు.
రెండా?
<laughs> ఒకటి కొంటే మరొకటి ఫ్రీ.
<laughs> సెల్ ఫోన్స్ ఎంత చౌకయ్యాయో. ఒకటి మీకనుకోండి, మరోటి ఎవరికి?
<laughs>
ఇంకెవరికి, నాకే అయ్యుంటుంది.
నీకు కాక ఇంకెవరికిస్తాను చెప్పు లక్ష్మి. అయితే ఓ షరతు.
ఆ షరతేంటో తెలుసులేండి. సెల్ ఫోన్ పొదుపుగా ఎలా వాడుకోవాలో చెప్తానంటారు, అంతేగా?
నిజమే, అంత కరెక్ట్గా ఎలా చెప్పావు మహాలక్ష్మి?
ఆ ఎదురింటి వెంకాయమ్మ గారు అబ్బాయికి చెప్పారటగా, వాడు చెప్పాడు.
అయితే నీకు సెల్ ఫోన్ పాఠాలన్నీ వచ్చాయంటావు.
పాఠాలు సరే, ఎదురింటి మేడ మీద ఆ జులపాల కుర్రాడు ఏం చేస్తున్నాడు చూడండి.
ఏం చేస్తున్నాడబ్బా? ఓ, సిగరెట్ కాలుస్తూ సెల్ ఫోన్లో మాట్లాడుతున్నాడు అంతేగా?
అలా గంట గంట సేపటి నుంచి మాట్లాడుతున్నాడండి. అయినా ఫోన్లో గంటల తరబడి మాట్లాడే విషయాలు ఏముంటాయంటారు?
ఇదిగో, అది అతని ఫోను, అతని ఇష్టం, మధ్య మనకెందుకు అంట.
మనకెందుకు కాదండి,
బిల్లు ఎక్కువ అవుతుంది ఎలా కడతాడు అంటావు, కాకపోతే వెళ్ళి చెప్పిరండి అంటావు, అంతేగా?
అది కాదండి, ఇలా ఫోన్లో గంటల తరబడి
మాట్లాడటం ఓ పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. పని పాట లేని వాళ్ళు ఇలా కాలాన్ని డబ్బును వృధా చేస్తూ సెల్ ఫోన్ సేవలు సరిగా వినియోగించటం లేదు అంటావు.
అంతే. ఎంత చక్కగా చెప్పారండి.
మొత్తానికి నీకు నా సిద్ధాంతాలు బాగా వంటపట్టాయి మహాలక్ష్మి. హలో, ఎవరు? చెప్పరా సత్యం. మన అబ్బాయి సత్యం.
ఆహా.
మేమా బయలుదేరుతున్నాం. సాయంత్రం బడికే వస్తున్నాం. సరే ఉంటా.
ఇప్పటికి ఏ అరడజన్ సార్లు ఫోన్ చేశాడు రమ్మని. మీరు మటుకు ఉలకరు పలకరు.
నాకు మాత్రం వెళ్ళాలని ఉండదా ఏమిటి? ఇదిగో ఈ సెల్ ఫోన్ పని మీద లేట్ అయింది. ఇవాళ సాయంత్రమే మన ప్రయాణం. సామాన్లు అవి సర్ది రెడీగా ఉంది.
అలాగే అలాగే.
హలో, ఎవరు? చెప్పరా గోపాలం, ఎక్కడున్నావు? ఆహా, నేనా గడ్డం చేసుకుంటున్నా. సాయంత్రం మా ఇంటికి వస్తావా? అలాగే రా, నేను ఇంట్లోనే ఉంటా. బాయ్. హలో, ఏంట్రా విశాల్, ఎక్కడున్నావు? ఆహా, కొత్త సెల్ ఫోన్ మోసు తీరిందా? ఏంటి బండి నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడుతుంటే పోలీసులు 500 ఫైన్ వేశారా? ఇంకా నయం, టికెట్ పుచ్చుకోలే. మరి అంతేనమ్మా, సెల్ ఫోన్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఫైన్లు కట్టాల్సిందే. ఎప్పుడు బండి నడుపుతూ ఫోన్ మాట్లాడుకో. ఉంటాను, బాయ్. ఏంటి సారు ఎక్కడున్నా? ఓహో, నువ్వు వంటింట్లో కదూ. ఏంటి బెండకాయ కూర? వద్దు వద్దు, దోసకాయ పచ్చడి చెయ్యి. అరే దోసకాయ పచ్చడి చేయమంటుంటే. ఇదిగో సారు, నా సంగతి నీకు తెలీదు.
ఏంట్రా సత్యం, ఒంటింట్లో ఉన్న సరోజ్తో డాబా నుంచి ఫోనా?
అబ్బే అబ్బే, నేను చేయలేదు నాన్న, సరోజే చేసింది. అంతకుముందువి ఇన్కమింగ్ కాల్సే.
ఇదిగో, మీ ఇద్దరిలో ఎవరు ఫోన్ చేసినా బిల్లు ఎవరు కడతారనేది కాదు ముఖ్యం, డబ్బురా ముఖ్యం.
బిల్లు కట్టేది నేనేగా. అంతేననుకోండి.
సరే, నీ పని అయిన తర్వాత స్నానం చేసి వరండాలోకి రా, కాస్త నీతో మాట్లాడాలి.
మరి టిఫిన్ నాన్న?
నేను వడ్డిస్తాగా టిఫిను.
సరోజ వస్తాడుగా, తేల్చేద్దాం.
ఎవరండి వస్తాడుగా అంటున్నారు?
ఇంకెవరు, నీ ప్రక్కనే ఉన్నాడే మన ముద్దుల కొడుకు.
అసలు ఏం జరిగిందంటే నాన్న,
ఇంకేం జరగాలరా, జరిగింది చాలదా?
కొత్తగా సెల్ ఫోన్ కొన్నాం కదా. చెప్పు సరోజా, చెప్పు.
ఆ! అంతే మావయ్య. కొత్త సెల్ ఫోన్ కొన్న ఆనందంలో.
కూర చెయ్యనా పప్పు వండనా అంటూ చీటికి మాటికి ఫోన్లో మాట్లాడానంటావు.
అబ్బే అబ్బే, తను మాట్లాడలేదమ్మా, నేనే తను కొత్త ఆవకాయ ఎలా పెట్టాలోనంటే
ఏరూరులో ఉన్న వాళ్ళమ్మని అడిగి తెలుసుకోమన్నావు.
అంతే అంతే అమ్మా.
దాంతో ఈవిడ గారు ఆవకాయతో పాటు ఊరగాయలన్నీ ఎలా పెట్టాలో సెల్ ఫోన్లో తెలుసుకుంది.
ఆహా! లేదు మావయ్య. ముందే ఆవకాయల గురించి తెలుసుకొని, ఆ తర్వాత మిగతా ఊరగాయల గురించి అడిగాను.
ఆవకాయలంటున్నావు, వాటిల్లో రకాలున్నాయా ఏంటి?
ఆవకాయతో పాటు మా బామ్మ పెసరావకాయ, ఉల్లావకాయ, శనగావకాయ, బెల్లం ఆవకాయ, మెంతావకాయ ఇంకా చాలా ఉన్నాయి మావయ్య.
సెల్ ఫోన్లో అవన్నీ తెలుసుకున్నాం అన్నమాట.
ఒక్క ఫోన్ కాల్‌తో పనైపోతుందని అలా చేశాను.
చూడమ్మా, సెల్ ఫోన్ ఉన్నది ఆవకాయ ఎలా పెట్టాలో, అమలాపురంలో ఏం జరిగిందో. హలో, ఎవరు? నేను విష్ణుమూర్తిని. మేమా నిన్ననే వచ్చాం. ఏంటో చెప్పు ప్రసాద్. అలాగా, అయ్యయ్యో, ఎంత ప్రమాదం జరిగింది. అబ్బే, నువ్వేం కంగారు పడకు. మీ ఆవిడకి విషయం చెప్పి ధైర్యం చెప్పే పూచ నాది. ఏంటి, రాత్రికే వస్తున్నావా? అలాగే అలాగే ఉంటా.
ఎక్కడి నుండండి ఫోను? ప్రమాదం అంటున్నారు, ఎవరది? అయినా సత్యం ఫోన్ మీ దగ్గరెందుకండి?
ఎవరి ఫోను ఎవరి దగ్గర ఉన్నది అన్నది కాదు ప్రశ్న, ఫోన్లో ఉపయోగపడే సమాచారం ఉండాలి అన్నది జవాబు.
అబ్బా, మీ చాదస్తం ఆపి విషయమేంటో చెప్పండి.
మన వీధి చివరున్నారే, అదే రిటైర్డ్ హెడ్ మాస్టరు,
పరంధామయ్య గారు.
వాళ్ళ అబ్బాయి ప్రయాణిస్తున్న రైలు ప్రమాదానికి గురై ముందు 3 బోగీలు నుజ్జునుజ్జయ్యాయట.
అయ్యయ్యో,
తనకు ఏమీ ప్రమాదం లేదని ఆ విషయం వాళ్ళ ఇంట్లో చెప్పమని ఫోన్ చేశాడు.
వాళ్ళకి కూడా ఫోన్ ఉంది కదా నాన్న.
వాళ్ళది ల్యాండ్ ఫోన్ అంటే కదరా, అది పనిచేయటం లేదు, అందుకని నీసెలకు ఫోన్ చేశాడు.
చూశారా, ల్యాండ్ ఫోన్ కన్నా సెల్ ఫోన్ ఎంత ఉపయోగంగా ఉందో.
అందుకే అన్నారు ముందొచ్చిన ల్యాండ్ ఫోన్ కన్నా వెనకొచ్చిన సెల్ ఫోన్కు డిమాండ్ ఎక్కువని.
అర్థమైందా సరోజ? ఇలాంటి ముఖ్యమైన అర్జెంటైన విషయాలు తెలుసుకోవడానికి ఈ సెల్ ఫోన్ ఉపయోగించాలి, అంతేకాని.
హలో, ఎవరు? ఏమిటి విశేషాలు? ఓహో అలాగా, సరే సరే సరే. ఇంతకీ నీ పేరేంటి బాబు? నేనా? వాళ్ళ నాన్నను.
ఎవరండి ఫోన్లో అలా నవ్వుతారేంటి?
ఎవరో కుర్రకుంక, రాంగ్ నెంబర్ అని తెలియక వాడి గర్ల్ ఫ్రెండ్ అనుకుని ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటే కాస్త బెదిరించా అంతే.
ఆహా. ఆ. ఆ, ఆహా.
ఆ! బెదిరింపంటే గుర్తుకొచ్చింది. మొన్న ఓ తుంటరి ఎయిర్పోర్ట్కి ఫోన్ చేసి అప్పుడే బయలుదేరుతున్న విమానంలో బాంబున్నదని బెదిరించాట మావయ్య. దాంతో విమానం 2 గంటలు ఆలస్యంగా బయలుదేరిందిట. పేపర్లో చదివాను.
చూశారా ఈ సెల్ ఫోన్తో మనుషులు ఎలా ఆటలాడుకుంటున్నారు? ఇంతకు నేను చెప్పేది ఏమిటంటే సరోజా,
ఆ విషయం మావయ్య అది
మీ ఇద్దరిలో ఎవరికి చెప్పినా ఒక్కటే. ఫోన్ బిల్లు చూడండి ఎంతయిందో.
ఏది టివు? 4675 రూపాయలే.
ఈ నెల అసలు మనం ల్యాండ్ ఫోనే వాడలేదు కదండి, అంతెందుకైంది?
అంటే ఈ నెలంతా సెల్ ఫోన్సే మెయింటైన్ చేశారన్నమాట.
ఫోన్ దగ్గర ఏదో కాగితం ఉంది చూడరా సత్యం.
ఇదేదో లెటర్లో ఉంది, చదువు సరోజా.
ఆ! అమ్మగారికి అయ్యగారికి సింహాచలం నమస్కరించి వ్రాయునది.
పనివాడి సింహాచలమా?
ఆ! వాడే. మీరు ఊళ్ళో లేనప్పుడు అదే అమ్మగారు మొన్న శని ఆదివారాల్లో నన్ను ఇంటికి కాపలా పడుకోమన్నారుగా, అప్పుడు నా భార్య పిల్లలు వచ్చారు. మీరు సెల్ ఫోన్లు కొన్న ఆనందంలో ల్యాండ్ ఫోన్ వాడకపోతే అది నాకనుకుని మా వాళ్ళంతా సంబరపడుతుంటే సరదాగా ఫోన్లో మాట్లాడుకోమన్నా.
ఓహో, ఒరే సింహాచలం, సరదాగా మాట్లాడుకోవడానికి నా ఫోన్ దొరికిందిరా. తర్వాత తర్వాత చదువు, ఇంకెవరితో మాట్లాడాడో.
విశాఖపట్నంలో ఉన్న మా అబ్బాయితో ఒక్క పావుగంట మాట్లాడా. మా ఆడోళ్ళు తన చెల్లెలతో మాట్లాడతానంటే అనకాపల్లికి కనెక్షన్ ఇచ్చి మాట్లాడమన్నా. ఆ తర్వాత తిరుపతిలో ఉన్న మా పెద్దోడితో తలా 10 నిమిషాలు మాట్లాడాం.
అన్నీ ఎస్టీడీ కాల్సే, ఒకటి లోకల్ కాల్ లేదు. చదువు, ఇంకేం రాశాడు?
మీరు ఊళ్ళో లేనప్పుడు అయ్యగారు సెల్ ఫోన్ ఇంట్లో మర్చిపోయి ఆఫీస్కి వెళ్ళిన రోజు మాత్రం సెల్ ఫోన్లో శ్రీకాకుళంలో ఉన్న మా బామ్మర్ది కొడుక్కి మా అమ్మాయిని చేసుకోమని ఆణ్ణి ఒప్పించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది.
ఆహా,
తప్పులేమన్నా ఉంటే క్షమించండి.
ఓహో,
వచ్చే పున్నమికి తిరిగి పనిలోకి వస్తాను. ఇట్లు సింహాచలం.
తప్పులన్నీ చేసి ఇంకా క్షమించమంటాడేంటండి?
తప్పులంటే లెటర్లో వ్యాకరణ దోషాలు అని.
నా కర్మ, మీ తెలుగు మాస్టర్ బుద్ధులు పోనిచ్చుకున్నారు కాదు.
మీ వెర్రి ఆనందం వాడికి కూడా ఎంత అలసైందో విన్నారుగా.
నాన్నగారు, మీరేం కంగారు పడకండి, వాడి నెల జీతం మా దగ్గరే ఉంది.
నన్ను అడిగి వచ్చే నెలకు కూడా డబ్బులు తీసుకెళ్ళాడండి.
ఏంటి, 2 నెలల జీతం తీసుకెళ్ళాడా?
ఇస్తే ఎందుకు తీసుకెళ్ళడు?
అయ్యో, ఎంత ఘోరం జరిగింది.
ఘోరం అంటున్నా, ఎంతేంటి?
1000 రూపాయలండి అత్తయ్య గారు.
ఇప్పుడు ఏమనుకున్న ప్రయోజనం?
ఇలాంటి జాగ్రత్తలు ముందే ఉండాలమ్మా. అందుకే అన్నారు ఎంత చేసుకున్న వారికి అంత అని.
కాదు, అది కాదు అనాల్సింది. ఎంత మాట్లాడుకుంటే అన్ని రూపాయలు ఖర్చు అనాలి.
మీ మాటే నిజమైంది నాన్నగారు.
మొబైల్ రంగం విస్తరిస్తున్న ఈ రోజుల్లో సెల్ ఫోన్ వాడుకోవడం తప్పులేదురా, కానీ దాన్ని దురుపయోగపరిస్తేనే
ఇలాంటి ఇబ్బందులే ఎదుర్కోవాల్సి వస్తుంది.
సెల్ ఫోన్ కంపెనీలు రకరకాల ఆఫర్లు ప్రకటించడంతో ముఖ్యంగా యువత ఆకర్షితులై విచ్చలవిడిగా సెల్ ఫోన్స్ వాడుతున్నారు.
మమ్మల్ని కూడా వాళ్ళతో జమ కట్టారా మావయ్య?
అబ్బెబ్బెబ్బే, నేనెందుకంటానమ్మా? అలాగంటే మీరు తొందరగా నాకు మనవణిస్తారా ఏమిటి?
మావయ్య
<laughs>
ఊరుకోండి. ఇంతకీ నా సెల్ ఫోన్ ఏదండి?
నాన్నగారు, అమ్మ కూడా ఓ సెల్ ఫోను.
తీసుకున్నాను రా. ఒకటి కొంటే మరొకటి ఫ్రీ అని అంటే ఆ స్కీమ్లో తీసుకున్నా.
ఆహా,
ఇదిగో చూడు, ఈ కంపెనీ మంచిదేనా?
ఇది మంచిదే నాన్న.
ఏది
మీ అమ్మకే ఇవ్వు.
ఏది?
చూడండి, సెల్ ఫోన్ మనిషి జీవితంలో భాగమైపోయింది. దీన్ని సమయానుకూలంగా విలువెరిగి సద్వినియోగం చేసుకుంటే ఆనందమే, లేకుంటే అంతా అరిష్టమే. ఏమంటారు?
ఏమంటాం, మేము అదే అంటాం.
ఏమంటాం? మేము అదే అంటాం.
<laughs>
హలో, ఎక్కడున్నావు?
ఎక్కడున్నావు నాటిక విన్నారు. రచన శ్రీ చావలి విశ్వనాథ్. ఇందులో మహాలక్ష్మి శ్రీమతి షేక్ మస్తాన్బి, విష్ణుమూర్తి శ్రీ ఎంకే కోటేశ్వరరావు, సత్యం శ్రీ వివిఎన్ పాత్రుడు, సరోజ కుమారి సిహెచ్ కిరణ్. నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు.